చూడండి ఫ్రెండ్స్, మనమైతే గుడి ఎంట్రన్స్ వద్దకైతే వచ్చాము. ఈ గుడిని చూడండి ఫ్రెండ్స్, ఒకసారి మనం ఈ గుడిని చూసుకున్నట్టయితే రెండు ఫ్లోర్లతో నిర్మించినటువంటి గుడి మనకు కనిపిస్తుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కింద ఉన్నటువంటి గుడులు అయితే శ్రీ రాముల వారి గుడి మరియు ఆంజనేయ స్వామి వారి గుడి. ఇవైతే కాకతీయ రాజులు నిర్మించినటువంటి గుడులు. మనం పైన భాగానికి అయితే వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్నటువంటి ఒక మండపాన్ని మీరైతే చూడండి, మనకి ఏ విధంగా కనిపిస్తుందో. ఈ మండపం గోడలాగా నిర్మించకుండా పిల్లర్లతోని ఒక అద్భుతమైనటువంటి కట్టడాన్ని అయితే మనకి ఇక్కడ రూపొందించారు. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారి యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఈ గుడి వచ్చేసి పడమర దిక్కున ఉంటుంది ఫ్రెండ్స్. వాళ్ళ కలలోకి వచ్చి చెప్తాడంట ఫ్రెండ్స్. ఆ విధంగా చెప్పినప్పుడు ఈ కాకతీయ రాజులైతే ఎవరు ఉంటారు, ఆంజనేయ స్వామి వారి యొక్క చేతిలో చనిపోతాడని చెప్తాడంట. ఆ రాజులు ఆ విధంగానే శ్రీ ఆంజనేయ స్వామి. ఫ్రెండ్స్, మనం ఈ ఒక్కసారి ఈ రాయినైతే చూడండి ఏ విధంగా కనిపిస్తుందో. భీముడు ఎత్తినటువంటి రాయి, ఈ రాయి మొత్తం కూడా ఈ రాయి యొక్క చరిత్ర ఎందుకు లేపాడో కూడా మనం పూర్తి చరిత్ర అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చూడండి మీరు ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి చోటునైతే మీరు చూడండి మనకి ఏ విధంగా కనిపిస్తుందో. ఇప్పటికి కూడా చెక్కు చెదరకుండా ఈ సమయంలో ఆ చిర్రగోన వచ్చేసి రెండు బండరాల మధ్యనైతే పడుతుందంట ఫ్రెండ్స్. ఆ పంచపాండవులు అయితే కలిసి ఆ చిర్రగోనను వెతుకుతున్న సమయంలో ఈ రెండు మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. ఈ రాముని పాదాలు వచ్చేసి నేను చెప్పాను కదా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్నటువంటి మరొక ప్రత్యేకమైనటువంటి చోటు ఏంటంటే కాకతీయ రాజులు నిర్మించినటువంటి కోట ఫ్రెండ్స్. ఇప్పుడైతే పూర్తి శిథిల. ఎవరైనా ఈ నీటిని తాగితే వారికి ఉన్నటువంటి వ్యాధులు కానీ. Hi friends, welcome back to our channel Vichitram Vihari. ఈరోజు మనం ప్రజెంట్ ఉన్న ప్లేస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల్ మల్లారెడ్డిపేట గ్రామంలో అయితే ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి టెంపుల్ యొక్క చరిత్ర ఏమిటంటే ఇక్కడ పంచపాండవులు ఎవరైతే ఉన్నారో వారు తిరిగారని చెప్పారు. మళ్ళీ ఇక్కడ భీముడు ఎత్తినటువంటి రాయి కూడా ఉందని చెప్పారు. రాముని పాదాలు కూడా ఇక్కడ ఉన్నాయని కూడా మనకు చెప్పారు. కాకతీయ రాజులు నిర్మించినటువంటి ఈ గుడి యొక్క ప్రత్యేకతను మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. మనము ఈ గుడిలోనికి అయితే వెళ్దాము. నాతో పాటు మీరు కూడా రండి ఫ్రెండ్స్, నేను వెళ్తున్నా.
చూడండి ఫ్రెండ్స్, మనమైతే గుడి ఎంట్రన్స్ వద్దకైతే వచ్చాము. ఈ గుడిని చూడండి ఫ్రెండ్స్, ఒకసారి మనం ఈ గుడిని చూసుకున్నట్టయితే రెండు ఫ్లోర్లతో నిర్మించినటువంటి గుడి మనకు కనిపిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటంటే కాకతీయ రాజులు ఎవరైతే ఉన్నారో రెండు ఫ్లోర్లతోని ఈ టెంపుల్ అయితే నిర్మించారు. చూడండి, మనం ఆ విధంగానే ఇక్కడ ఉన్నటువంటి టెంపుల్ కూడా రెండు ఫ్లోర్లతోని కూడా మనకు కనిపిస్తుంది. మనం లోపలికైతే వెళ్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఆ కాలంలో రాజులు ఆడినటువంటి ఆట, పులి మేకకు సంబంధించినటువంటి ఆటకు సంబంధించినటువంటి ఆ ఆర్టును కూడా ఇక్కడ దించారు. చూడండి మనకి ఏ విధంగా కనిపిస్తుందో. చూడండి ఫ్రెండ్స్, గుడి తలుపులు అయితే చూడండి ఏ విధంగా కనిపిస్తున్నాయో. ఆ కాలంలో నిర్మించినటువంటి తలుపులు చూడండి ఏ విధంగా కనిపిస్తున్నాయో. చూడండి ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూసుకున్నట్లయితే అతి పురాతన దేవాలయం కాకతీయ రాజులు నిర్మించినటువంటి గుడిని చూడండి. ఒక పిల్లర్ల ద్వారా ఈ గుడిని అయితే నిర్మించారు అప్పటి రాజులు. చూడండి, ఈ గుడి లోపల శ్రీ రాములవారి గుడి మరియు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క గుడులను అయితే ప్రతిష్టాపించారని కూడా మనకి ఇక్కడ వారైతే చెప్పారు. చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా కనిపిస్తుందో ఇక్కడ గుడి లోపల భాగాలు కూడా మీరు మొత్తం చూడండి.
ఫ్రెండ్స్ మనమైతే గుడి లోపలికి అయితే వచ్చాము. శ్రీ సాక్షాత్తు స్వయంగా వెలిసినటువంటి రాముల వారి విగ్రహాలు అయితే మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. చూడండి ఫ్రెండ్స్, మనం చూసుకున్నట్లయితే స్వామివారి యొక్క విగ్రహాలు ఇక్కడ కనిపిస్తున్నాయి. స్వామివారి యొక్క ప్రత్యేకత ఏందో మనం ప్రతి ఒక్కటి కూడా తెలుసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, కాకతీయ రాజులు ఎవరైతే ఉన్నారో వారు నిర్మించినటువంటి ఈ గుడిని చూస్తే కూడా మొత్తం రాతితోనే నిర్మించినటువంటి గుడే కనిపిస్తుంది. మనకి ఇక్కడ వేరేదైతే కనిపించట్లేదు. చూడండి ఎంత బాగా కూడా అప్పుడు డిజైన్ డిజైన్ గా కూడా చేసి ఇక్కడ యొక్క ఈ గుడిని ఆకర్షణీయంగా తీర్చిదిద్దారు. చూడండి చూడండి ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు శ్రీ రాముల వారు కనిపిస్తున్నారు. రాముల వారి పక్కనే సీతమ్మ తల్లి కూడా కనిపిస్తుంది. కుడి భాగాన లక్ష్మణుని యొక్క విగ్రహం కనిపిస్తుంది. చూడండి చూడండి ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూసుకున్నట్లయితే శ్రీ రాముల వారి గుడి పక్కనే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవాలయం అయితే మనకు కనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, రాతి విగ్రహంతో చేసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క విగ్రహాన్ని అయితే మీరు చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా కనిపిస్తుందో మీకు.
మా అంజన్న దండి దండి పూజలాట మా అంజన్న దండి దండి పూజలాట మా.
ఫ్రెండ్స్ మనం వెనక సైడ్ చూసుకున్నట్లయితే మనకు రెండు గోపురాలు కూడా కనిపిస్తున్నాయి. ఒక గోపురం వచ్చేసి శ్రీ రాముల వారు అయితే ఉంటారు. ఇంకో గో
ఇంకో గోపురం ఉన్నటువంటి గుడిలో వెంకటేశ్వర స్వామి వారు ఉంటారు.
ఎంత ప్రత్యేకంగా అప్పటి కాకతీయ రాజులు నిర్మించారో ఈ గుడిని చూడండి, మనకి ఏ విధంగా కనిపిస్తుంది.
చూడండి ఫ్రెండ్స్.
మొత్తం పిల్లర్లతోని కూడినటువంటి ఈ గుడి మనకు కనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మనం చూసుకున్నట్లయితే ప్రతి పిల్లర్ కూడా ఒక డిజైన్ తోని రూపొందించినటువంటి పిల్లర్లతోని కట్టినటువంటి గుడి చూడండి. చూడండి ఫ్రెండ్స్, కింద ఉన్నటువంటి గుడులు అయితే శ్రీ రాముల వారి గుడి.
మరియు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క గుడి చూడండి ఫ్రెండ్స్. ఇవైతే కాకతీయ రాజులు నిర్మించినటువంటి గుడులు ఫ్రెండ్స్. పైనకైతే వెళ్దాం ఫ్రెండ్స్, చూడండి.
చూడండి ఫ్రెండ్స్, మనం పైన భాగానికి వెళ్ళాలనుకుంటే ఒక సొరంగ మార్గం లాంటి దారి నుండి అయితే మనం వెళ్ళాలి. చూడండి ఇక్కడ యొక్క ప్రత్యేకత, ఆ కాలంలో కాకతీయ రాజులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిర్మించినటువంటి ఈ గుడి యొక్క ప్రత్యేకత అయితే చూడండి ఏ విధంగా కనిపిస్తుందో మనకు.
చూడండి ఫ్రెండ్స్, కాకతీయ రాజులు నిర్మించినటువంటి గుడిని అయితే మీరు చూడండి. ఈ గుడి వచ్చేసి మానేరు నది తీరాన ఉంటుంది కాబట్టి ఇక్కడికి వచ్చే భక్తులు కూడా ఆ మానేరు నది తీరాన్ని దాటుకొని అయితే ఈ గుడి వద్దకు అయితే చేరుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఆ విధంగా ఈ గుళ్ళనైతే ఇక్కడ నిర్మించారు మన కాకతీయ రాజులైతే.
ఫ్రెండ్స్, మనం ఇక్కడ నుంచి చూసుకున్నట్లయితే మనకు గుడి ఎలా కనిపిస్తుందో కూడా చూడండి. మనమైతే ఇప్పుడు పైన భాగంలో ఉన్నాము. చూడండి, ఈ భాగం వచ్చేసి మనం పైన గుళ్ళ యొక్క చుట్టూ గోడ లాంటిది అనుకోండి ఇది. చూడండి, పైనకెక్కి కూడా మనం వీలుగా తిరగడానికి కూడా ఈ యొక్క చుట్టూ ఉన్నటువంటి భాగాన్ని అయితే రూపొందించారు. చూడండి, మనం ఇక్కడ నుంచి చూసుకున్నట్లయితే చాలా క్లారిటీగా ఎంత బాగా కనిపిస్తుందో చూడండి ఆ కాకతీయ రాజులు నిర్మించినటువంటి గుడి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్నటువంటి ఒక మండపాన్ని మీరైతే చూడండి మనకి ఏ విధంగా కనిపిస్తుందో. ఈ మండపం యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఈ పైన భాగంలో కాకతీయ రాజులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడ కూర్చొని కింద జరుగుతున్నటువంటి దేవుని కళ్యాణమా లేదా వివిధ హోమాలు చేస్తున్నటువంటి ప్రజల యొక్క ఆ విశిష్టతలను వాళ్ళు చూడడానికి కోసం అయితే ఇక్కడ ఈ గోపురాన్ని కూడా రూపొందించారని కూడా చెప్తున్నారు. ఈ మండపం కూడా చూడండి, చాలా మంది కూర్చొని కింద జరుగుతున్నటువంటి విషయాలను చూడడానికి కూడా ఈ మండపాన్ని రూపొందించినట్టు మనకైతే కనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మనం ఇక్కడ నుంచి చూసుకున్నట్లయితే మనకు కింద ఉన్నటువంటి గుళ్ళు కూడా మనకు కనిపిస్తున్నాయి. శ్రీ రాముల వారి గుడి కనిపిస్తుంది, ఆంజనేయ స్వామి వారి యొక్క గుడి కూడా కనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మొత్తం చుట్టుపక్కల కూడా ఒక గోడలాగా నిర్మించకుండా పిల్లర్లతోని ఒక అద్భుతమైనటువంటి కట్టడాన్ని అయితే మనకి ఇక్కడ రూపొందించారు. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. సో ఈ గుడి బయట భాగంలో శివుని గుడి ఉందని కూడా చెప్పారు. మనమైతే ఇప్పుడు శివుని గుడి వద్దకైతే వెళ్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా పురాతనమైనటువంటి దేవాలయం ఇది. చూడండి, మొత్తం రాతితోనే నిర్మించినటువంటి గుడే కనిపిస్తుంది, కానీ మనం ఇక్కడ చూసుకున్నట్లయితే వేరేదైతే ఏది కనిపించట్లేదు. చూడండి ఫ్రెండ్స్, అటు దిక్కు అయితే కోట మాదిరిగా ఉన్నటువంటి ఈ రాతి కట్టడంతో కట్టినటువంటి గోడలు కూడా కనిపిస్తున్నాయి. చూడండి ఫ్రెండ్స్, మనం బయట నుంచి చూస్తే ఇది ఏదో కోట అని అని అనుకునే విధంగా అప్పటి రాజులు అయితే ఈ గుడిని నిర్మించారు. ఫ్రెండ్స్, మనమైతే శివుని గుడి వద్దకైతే వచ్చాము. మనకు శివునికి గుడి ఎదురుగానే ఒక నంది విగ్రహం అయితే కనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు సాక్షాత్తు శివలింగం రూపంలో ఉన్నటువంటి శివుని యొక్క ప్రతిమ అయితే మనకు కనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఆ కాలంలో నిర్మించినటువంటి గుడి కూడా చూడండి ఫ్రెండ్స్. ఈ గుడి కూడా మొత్తం రాతితోనే నిర్మించినటువంటి గుడి మనకు కనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి గుడిని చూసుకుంటే మనకు ఏ విధంగా కనిపిస్తుందో చూడండి. అద్భుతమైనటువంటి పిల్లర్లతో ఈ గుడిని అయితే నిర్మించారు. చూడండి, ఈ గుడి వచ్చేసి కూడా ఒక కొండ పైన నిర్మించినటువంటి గుడి ఫ్రెండ్స్. చూడండి ఏ విధంగా కనిపిస్తుందో.
దండి దండి పూజలాట మా అంజన్న, గుడి చుట్టూ మొక్కులాట మా అంజన్న, నీ గుల్లే పూజలాట.
ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారి యొక్క విగ్రహాన్ని అయితే మీరు చూడండి ఏ విధంగా కనిపిస్తుందో చూడండి ఫ్రెండ్స్.
కంట నీరు వెడుతుంటేనే మా అంజన్న వెంట ఉండి ఆదుకున్నవే మా.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారి యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఈ గుడి వచ్చేసి పడమర దిక్కున ఉంటుంది ఫ్రెండ్స్. ఏ ఊర్లో చూసుకున్నా కూడా ఆంజనేయ స్వామి వారి యొక్క గుడి అయితే పడమర దిక్కున ఉండదు, ఇక్కడ మాత్రమే పడమర దిక్కున ఉంటుంది ఫ్రెండ్స్. ఈ పడమర దిక్కున ఉండడానికి గల కారణం ఏమిటంటే పూర్వకాలంలో రావణ కాలంలో ఇక్కడ ఉన్నటువంటి ఒక చెట్టు పైన ఒక రాక్షసుడు ఉండేవాడట. ఆ రాక్షసుడు శ్రీ రామునికి సమర్పించేటువంటి ప్రసాదాలను స్వామివారు స్వీకరించకుండా ఈ రాక్షసుడే ఆ ప్రసాదాలను అయితే తినేవాడట. అయితే ఇది గమనించిన కాకతీయ రాజులు ఎవరైతే ఉంటారో వారు ఈ గుడినైతే ఇక్కడ పడమర దిక్కున నిర్మించారట ఫ్రెండ్స్. ఆ విధంగా ఎందుకు నిర్మించారంటే, అయితే ఒకరోజు శ్రీ రాముల వారైతే కాకతీయ రాజుల కలలోకి వచ్చి ఇక్కడ ఒక చెట్టు పైన ఒక రాక్షసుడు ఉన్నాడు, ఆ రాక్షసుడు అనేవాడు ఆ నాకు పెట్టినటువంటి ప్రసాదాలు స్వీకరించకుండా తనే తినేస్తున్నాడు, ఆ రాక్షసుని మీరు ఎలాగైనా హతమార్చాలని చెప్పి శ్రీ రాముల వారైతే కాకతీయ రాజులకైతే చెప్తాడంట. ఏ విధంగా చెప్తాడంటే, మీరు నా గుడి వద్దకు ఒక బండి కట్టుకొని రండి, ఆ బండి కట్టుకొని వచ్చినప్పుడు ఆ బండి ఎక్కడైతే ఆగుతుందో ఆ బండి ఆగిన దగ్గర ఒక బావి అయితే ఉంటుంది. ఆ బావిలో శ్రీ ఆంజనేయ స్వామి వారి యొక్క విగ్రహము నాలుగు గజాల లోపన ఉంటుంది. ఆంజనేయ స్వామి వారి యొక్క విగ్రహాన్ని తీసుకొచ్చి నాకు ఉన్నటువంటి గుడి పడమర దిక్కున మీరు ఆంజనేయ స్వామి వారి యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఇక్కడ గుడిని నిర్మించండి. అప్పుడు ఆ రాక్షసుడు అనేవాడు ఆంజనేయ స్వామి వారి యొక్క చేతిలో చనిపోతాడని చెప్తాడంట. ఆ రాజులు ఆ విధంగానే శ్రీ ఆంజనేయ స్వామి వారి యొక్క విగ్రహాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఈ గుడిని పడమర దిక్కున రూపొందిస్తారట ఫ్రెండ్స్. ఆ విధంగా రూపొందించినప్పుడు ఏమైతుందంటే ఆ చెట్టు పైన ఉన్నటువంటి రాక్షసుని శ్రీ ఆంజనేయ స్వామి వారైతే హతమార్చి ఇక్కడ పడమర దిక్కునే తను కూడా కొలువు తీరాడని ఇక్కడ యొక్క చరిత్ర అయితే చెప్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఆ విధంగా కూడా మనకు శ్రీ సాక్షాత్తు రాముల వారి గుడి ఎదురుగానే ఈ ఆంజనేయ స్వామి వారి యొక్క గుడి పడమర దిక్కున అయితే ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, నేను మీకు చెప్పాను కదా భీముడు ఎత్తినటువంటి రాయి ఇక్కడ ఉందని. ఇప్పుడైతే మనం ఈ రాయి దగ్గరికి అయితే వచ్చాం. చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి దగ్గరికి వెళ్దాం ఫ్రెండ్స్. మనం ఈ ఒక్కసారి ఈ రాయినైతే చూడండి ఏ విధంగా కనిపిస్తుందో. భీముడు ఎత్తినటువంటి రాయి, ఈ రాయి మొత్తం కూడా ఈ రాయి యొక్క చరిత్ర మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూడండి, భీముడు అయితే ఎక్కడ అడుగు పెట్టి ఎక్కడ తల పెట్టి అయితే ఈ రాయిని లేపాడో నేను మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూసుకున్నట్లయితే భీముడు మోపినటువంటి మోకాలు యొక్క ప్రదేశం ఇక్కడ కనిపిస్తుంది. తన యొక్క తల భాగం ప్రదేశం అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, భీముడు అయితే మనకి ఈ విధంగా ఇక్కడ మోకాలు పెట్టి ఇక్కడ తన యొక్క తలని ఇలా పెట్టి ఈ రాయిని అయితే పైనకు లేపాడంట ఫ్రెండ్స్. ఈ రాయిని పైనకు ఎందుకు లేపాడో కూడా మనం పూర్తి చరిత్ర అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, మీరు ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి చోటునైతే మీరు చూడండి మనకి ఏ విధంగా కనిపిస్తుందో. ఇప్పటికి కూడా చెక్కు చెదరకుండా ఈ రాయి ఉండడం అంటే చాలా గొప్ప విశేషం ఫ్రెండ్స్. చూడండి, భీముడు ఇక్కడున్నటువంటి రాయిని లేపడానికి గల కారణం ఏమిటంటే పంచపాండవులు అయితే ఎవరైతే ఉంటారో ఆ పంచపాండవులు ఇక్కడ వనవాసం చేసినప్పుడు వాళ్ళు చిర్రగోన ఆడుతున్న సమయంలో ఆ చిర్రగోన వచ్చేసి రెండు బండరాల మధ్యనైతే పడుతుందంట ఫ్రెండ్స్. ఆ పంచపాండవులు అయితే కలిసి ఆ చిర్రగోనను వెతుకుతున్న సమయంలో ఈ రెండు బండరాల మధ్య చిర్రగోనే మనకు భీమునికి అయితే కనిపిస్తుందంట. ఆ చిర్రగోనను తీయడానికి ఇక్కడ ఉన్నటువంటి రాయిని తన మోకాలిని కుడి మోకాలిని ఇక్కడ ఉన్నటువంటి రాయికి మోపి తన యొక్క తల భాగాన్ని ఇక్కడ ఉన్నటువంటి రాయికి మోపి ఈ బండను లాబడతాడంట ఫ్రెండ్స్. ఆ విధంగా ఇక్కడ ఉన్నటువంటి బండను లాబట్టడానికి కారణమైతే అది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్నటువంటి చరిత్ర మనకి ఏ విధంగా ఉందో. ఇప్పటికి కూడా చెక్కు చెదరకుండా కూడా ఇలాంటి ప్రదేశం ఉండడం అంటే చాలా గొప్ప విషయం, చాలా ప్రత్యేకమైనటువంటి చోటు ఫ్రెండ్స్. ఇక్కడ కూడా చాలా రకాలుగా షూటింగ్స్ జరుగుతాయని కూడా చెప్పారు. మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి ఇంకొక ప్రత్యేకత ఏమిటంటే ఆ పంచపాండవులలోనే ధర్మరాజుకు ఇక్కడ ఉన్నటువంటి శ్రీరాముని యొక్క పాదాలు అయితే కనిపిస్తాయంట ఫ్రెండ్స్. శ్రీరాముని యొక్క పాదాలు కూడా మనం ఇక్కడ చూద్దాం ఫ్రెండ్స్. వెళ్దాం పదండి ఫ్రెండ్స్.
చూసుకున్నట్లయితే శ్రీ రాముని యొక్క పాదాలు కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. ఈ రాముని పాదాలు వచ్చేసి నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, పంచపాండవులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళ చిర్రగోన కోసం వెతుకుతున్న సమయంలో ఇక్కడ ఉన్నటువంటి రాముని యొక్క పాదాలు అయితే ధర్మరాజు అనే రాజుకైతే ఈ పాదాలు కనిపిస్తాయట. ఆ విధంగా ఇక్కడ ఉన్నటువంటి శ్రీ రాముల వారి గుడిని కూడా ఇక్కడ ప్రతిష్ఠించారని కూడా చెప్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకత చూడండి. ఇక్కడ ఉన్నటువంటి శ్రీ రాముని యొక్క పాదాలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి పురాతన శివలింగాలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి పడమర దిక్కునున్నటువంటి ఆంజనేయ స్వామి యొక్క ప్రత్యేకత చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా ఉందో చూడండి. చాలా ప్రత్యేకమైనటువంటి చోటు ఫ్రెండ్స్. ఎవరైనా రావాలనుకుంటే కూడా ఇక్కడికి రావచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్నటువంటి మరొక ప్రత్యేకమైనటువంటి చోటు ఏంటంటే కాకతీయ రాజులు నిర్మించినటువంటి కోట ఫ్రెండ్స్. ఇప్పుడైతే పూర్తి శిథిలావస్థలోకి అయితే వచ్చింది ఈ కోట. ఈ కోట నుంచి ఇక్కడ ఆ కాకతీయ రాజులు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇక్కడ కూర్చొని అక్కడ ఉన్నటువంటి దేవాలయంలో జరుగుతున్న విషయాలను అయితే ఇక్కడ నుంచి చూసేవారని మనకైతే చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే పూర్తి స్థాయిలో కూడా శిథిలావస్థలోకి వచ్చింది. ఇక్కడికి రావడానికి కూడా ఎలాంటి దారి అయితే లేదు. మీకోసం రిస్క్ చేసి మరి మేము ఈ అడవి ద్వారా వచ్చి ఈ యొక్క కోటనైతే చూపిస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఏ వీడియోలో కూడా ఈ కోటను మాత్రం ఎవరు కూడా చూపించలేదు. మీకోసం రిస్క్ చేసి మరి ఈ యొక్క కోటను అయితే మేము చూపించడానికి ఇంత లోపలికి వచ్చాం ఫ్రెండ్స్. చూడండి ఏ విధంగా ఉందో. ఇప్పుడైతే పూర్తి స్థాయిలో కూడా ఈ కోట అనేది కనుమరుగైంది చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనం ఇక్కడ చూసుకున్నట్లయితే కోట యొక్క రాళ్ళు అనేటివి కూడా అన్ని కింద పడిపోయి ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం శిథిలావస్థలోకి అయితే వచ్చింది ఈ కోట. చూడండి మనకి ఏ విధంగా కనిపిస్తుందో.
Fly so high, I'm hypnotized. What's up is down, what's left is right. Chasing stars and holding you.
ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ యొక్క జలధార అయితే కనిపిస్తుంది చూడండి. కొన్ని బండరాళ్ళ నుంచి అయితే ఎలా ప్రవహిస్తుందో కూడా చూడండి. ఇక్కడ ఉన్నటువంటి నీటి యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఎవరైనా ఈ నీటిని తాగితే వారికి ఉన్నటువంటి వ్యాధులు కానీ ఇంకేదైనా సమస్యలు ఉన్నటువంటి అవన్నీ కూడా తొలగిపోతాయని కూడా చెప్పారు ఫ్రెండ్స్. అంతటి ప్రత్యేకమైనటువంటి చోటు ఫ్రెండ్స్ ఇది. చూడండి మనకి ఏ విధంగా కనిపిస్తుందో. ఎంత పెద్ద ఎండాకాలం వచ్చినా కూడా ఈ నీరు అనేది ప్రవహిస్తూనే ఉంటుందట చూడండి ఫ్రెండ్స్. అంత మంచి ప్రత్యేకమైనటువంటి చోటు ఫ్రెండ్స్ ఇది చూడండి. ఫ్రెండ్స్, ఇక్కడ యొక్క ప్రత్యేకమైనటువంటి చోట్లను కానీ ఇక్కడ యొక్క చరిత్ర అయితే తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియోను అయితే తప్పకుండా ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఇంత రిస్క్ చేసి ఇలాంటి చరిత్ర కలిగినటువంటి విషయాలను మీకు తెలియజేస్తున్నా కాబట్టి ప్రతి ఒక్కరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. Bye friends.